పెద్దలు గౌరవనీయులు హరీష్ అన్న గారు, ఇప్పటికీ అందరి పేర్లు తీసుకున్నా కాబట్టి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, గౌరవ జడ్పీటీసీలకు, గౌరవ ఎంపీపీలకు, గౌరవ ఎంపీటీసీలకు, గౌరవ మాజీ సర్పంచులకు, పార్టీ అధ్యక్షులకు, ముఖ్య కార్యకర్తలకు, రైతు బంధు అధ్యక్షులకు, ఈ సభకు వచ్చేసిన అందరూ మా స్నేహితులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. మన ముఖ్యమంత్రి మన పార్టీ ఓడిపోవడము దానికి ముఖ్య కారణం ఏముందంటే కాంగ్రెస్ వాళ్ళు అన్ని అబద్ధపు హామీలు ఇచ్చారు. దాన్ని కూడా టైం నిర్దేశించి డిసెంబర్ తొమ్మిది నాడే మా పార్టీ అధికారంలోకి వస్తుంది, మన ఆసరా పెన్షన్లు నాలుగు వేలు చేస్తామని చెప్పారు, ఇప్పుడు తీసుకోవాలని చెప్పారు. రైతు బంధు పదిహేను వేలు ఇస్తాం, ఇప్పుడు తీసుకోవాలని చెప్పారు. రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పారు. అన్ని ఆచరణ సాధ్యం కాని హామీలు ఇచ్చి అబద్ధాలు చెప్పి ప్రజలని మోసం చేసి వాళ్ళకు ఆశలు వేసి ఓట్లు వేయించుకొని వాళ్ళ అధికారంలో వచ్చారు. కానీ నైతికంగా బీఆర్ఎస్ పార్టీదే విజయం అని చెప్పేసి ఇక్కడ నారాయణఖేడ్లో కూడా మీ అందరి కార్యకర్తల కృషి వలన నైతికంగా మనదే విజయం అని చెప్పేసి మీ అందరికీ మీరు కృషి చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇకపోతే కాంగ్రెస్ రావాలి, మార్పు వస్తుంది అని అన్నారు. నేను ఎక్కువసేపు మాట్లాడా. మార్పు కాంగ్రెస్ వస్తే మార్పులు ఏమొచ్చినాయి అనేది మీకు అందరికీ తెలవాలి. ఏమొచ్చినాయి మార్పులు? రైతు బంధు ఆపేసిండ్రు. అంటే మనకు రెండు వందల ఇరవై కోట్ల రూపాయలు రైతు బంధు రావాల్సి ఇవ్వాల్సిన అవసరం ఉంటే ప్రతి సంవత్సరం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇస్తే ఇప్పుడు కేవలం ముప్పై కోట్ల రైతు బంధు కూడా మనకు రాకుండా చేశారు. ఇంకా భవిష్యత్తు అర్థమవుతుంది. వాళ్ళు పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయని చెప్పేసి ఇప్పుడు ఇంకా వాళ్ళ చర్యలన్నీ మంచిగా చూపెట్టలేదు. మనకు ఏవైతే బీడు భూములు ఉన్నాయో బీడు భూములకు అన్నింటినీ కూడా రైతు బంధు ఇవ్వమంటున్నారు. అంటే రేపటికి నష్టపోయేది ఎవరు? బడుగు బలహీన వర్గాల రైతులు మాత్రమే నష్టపోతారు. అసైన్మెంట్ భూములు తీసుకున్న వాళ్ళు ఎస్టీలు, ఎస్సీలు వీళ్ళు మాత్రమే నష్టపోతారు. ఆ రకంగా రైతు బంధు ఇంచుమించుగా బంద్ చేసిన కిందికి లెక్క మార్పు వచ్చింది అది. రెండోది, మన నారాయణఖేడ్ ప్రాంతం ఎడారి లాగా ఉంటుంది. ఈ నారాయణఖేడ్ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసే కొరకని మన హరీష్ అన్న గారు, ముఖ్యమంత్రి గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఏం చేసిండ్రు? మనకు లక్ష నలభై వేల ఎకరాలు వారిచ్చే కొరకని బసవేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ మంజూరు చేశారు. కాళేశ్వరంలో ప్యాకేజ్ నెంబర్ నైన్టీన్ మంజూరు చేశారు. ఈరోజు Basaveshwara lift irrigation project cancel చేసి నారాయణఖేడ్ని ఎడారి లాగానే ఉంచే కొరకని వాళ్ళు మరొక మార్పు తీసుకొని వచ్చింది. అదే మాదిరిగా ప్యాకేజ్ నెంబర్ నైన్టీన్ ద్వారా కూడా నష్టపోతుంది. ఇక నారాయణఖేడ్ అభివృద్ధి కొరకని మా అన్నగారికి దండం పెట్టుకొని, ముఖ్యమంత్రి గారికి దండం పెట్టుకొని వందల కోట్ల రూపాయలు మంజూరు చేసుకొని వచ్చాం. ఈరోజు బీ రోడ్లు ఏవైతే డాంబర్ మళ్ళీ వేసుకునేట్టున్నాయో కొత్త కొత్త రోడ్లు మంజూరు చేసుకున్నాము, ఎస్డిఎఫ్లో సీసీ రోడ్లు మంజూరు చేసుకున్నాము, ఎన్ఆర్ఈజీఎస్లో సీసీ రోడ్లు మంజూరు చేసుకున్నాము. అవన్నీ క్యాన్సిల్ చేసి కేవలం పది కోట్ల రూపాయలు ఎస్డిఎఫ్లో మరి మనం క్యాన్సిల్ చేసిన ఎంఎన్ఆర్జీలో సి సీసీ రోడ్లు మాత్రమే అవిటికి పేర్లు మార్చి మళ్ళా కొత్తగా అవి కొన్ని మంజూరు ఇచ్చారు. అంటే మనం వందల కోట్ల రూపాయలు మనం నష్టపోయాం అనేది మీరు గమనించాలి. ఇది మార్పు తీసుకొచ్చి మనం ఆపేసాం. నల్లవాగు ప్రాజెక్ట్ రిపేర్ చేసే కొరకని, దానికి సప్లిమెంటేషన్ చేసే కొరకని, నిండా నింపుకునే కొరకు, రెండు పంటలు పండించుకునే కొరకని మనం ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కారంముని దగ్గర ప్రతిపాదించుకున్నాం. దాన్ని కూడా ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు క్యాన్సిల్ చేసి మన నల్లవాగును ఎడారి చేసే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి అది కూడా ఆపేసిందని చెప్పి మీ అందరికీ తెలుసు. మన మంత్రి గారి బతినాడి తన కృషితోని తడకల్ మండల ప్రజల చివ చిరకాల వాంఛ తడకల్ మండలం కావాలని వాంఛ ఉండే, దాన్ని ఆసరా చేసుకొని వాళ్ళు ఉట్టుట్టిగా ధర్నా చేసి ప్రజల్ని మోసం చేసి దాన్ని ఆపే ప్రయత్నం చేశారు. అయినా కూడా మా మంత్రి గారి చొరవతోని తడకల్ మండలం మంజూరు చేస్తూ జీవో ఇష్యూ చేసినాం. దాన్ని ఆ తర్వాత దాన్ని ఆపే కొరకని రెండు గ్రామాలతోని ఆబ్జెక్షన్ పిటిషన్స్ ఇప్పించారు. ఆ ఆబ్జెక్షన్ కూడా క్లియర్ చేసి దాన్ని పంపిస్తే ఈ కాంగ్రెస్ నాయకులు దాన్ని వాపస్ తెప్పించి మళ్ళీ ఆబ్జెక్షన్ పెట్టి తడకల్ మండలాన్ని ఆపేసి తడకల్ మండల ప్రాంతంలో ప్రజలందరికీ చిరకాల వాంఛని క్యాన్సల్ చేశారు. ఏ మార్పు వచ్చింది? ఇది మార్పు వచ్చింది. అదే మాదిరిగా వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత మనము నెలకు కనీసం వంద నుంచి రెండు వందల సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తుండే. పేద ప్రజలైనా ప్రైవేట్ దవాఖాన చూపెట్టుకుంటే సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తుండే. ఈరోజు బీఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మూడు నెలలు అవుతుంది. గతంలో మన ప్రభుత్వం మంజూరు చేసిన సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇవ్వకుండా క్యాన్సిల్ చేసి ఆపేసారు. మరి వాళ్ళు కొత్తగా ప్రభుత్వం ఏర్పాటు చేసినాక కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో నన్ను ఒకటని ఇప్పించిందా అంటే అది కూడా లేదు. రేపటికి సీఎం రిలీఫ్ ఫండ్ కూడా క్యాన్సిల్ చేసే అవకాశం ఉంది. ఈ మార్పు తీసుకొచ్చింది.
ఇక దళిత బంధు విషయానికి వస్తే మన ముఖ్యమంత్రి గారు దళిత బంధు పథకం ప్రవేశపెట్టి పది లక్షల రూపాయలు మనం ఇస్తామని చెప్పినాం. పదకొండు వందల మందికి ఒక వంద వంద మందికి ఆల్రెడీ ఇచ్చేసాం. పదకొండు వందల మందికి దళిత బంధు శాంక్షన్ చేస్తే ఆ పదకొండు వందల దళిత బంధు వాళ్ళేమో మీరు ఆగండి, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత పన్నెండు లక్షలు ఇస్తామన్నారు. ఈరోజు పన్నెండు లక్షలు కాదు, పన్నెండు రూపాయలు ఏమైతే ఉన్నాయని క్యాన్సిల్ చేసేసి ఈరోజు దళితుల నోట్ల మన్ను కొట్టిర్రు. అది వాళ్ళు తీసుకొచ్చిన మార్పు. అదే మాదిరిగా గృహలక్ష్మిలో మనం మూడు వేల ఇల్లు మంజూరు చేసినాం. ఇవన్నీ అర్హత ఉన్న వాళ్ళకే మంజూరు చేసినాం. కానీ వీళ్ళందరు పేదవాళ్ళకి ఏవైతే ఇల్లు మంజూరు చేసినామో ఆ ఇల్లు క్యాన్సిల్ చేస్తూ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం జీవో ఇష్యూ చేసి మరి మూడు వేల ఐదు వందల ఇల్లు ఇస్తామని మాట్లాడుతున్నారు. అదంతా పచ్చి మోసం. ఒకవేళ మీరు నిజంగానే మూడు వేల ఐదు వందల ఇల్లు ఇవ్వదలుచుకుంటే మా ప్రభుత్వం ఉన్నప్పుడు మంజూరు చేసిన మూడు వేల ఇల్లు ఆల్రెడీ సెలెక్ట్ అయ్యారు బెనిఫిషరీస్. వాళ్ళకు మీరు మేము మూడు లక్షలు ఇస్తామన్నాం కదా, మీరు ఐదు లక్షలు ఇవ్వండి. అందులో అర్హత లేని వాళ్ళు మీకు ఎవరైనా కనిపిస్తే తీసేసి వాళ్ళకే ఆ మూడు వేల మందికే ఐదు లక్షల చొప్పున మీ ఇందిరమ్మ ఇళ్ళ పేరు పెట్టుకొని ఇచ్చుకోండి, ఏదైనా ఇచ్చుకోండి. కానీ ఆ పేద ఇల్లు లేని వాళ్ళకి అందరూ కూడా ఈ మూడు వేల మందికి ఇల్లు ఇవ్వాలని చెప్పేసి అవి కూడా క్యాన్సిల్ చేసిండ్రు. కాంగ్రెస్ వాళ్ళు చేసింది క్యాన్సిలేషన్ తప్పించి వాళ్ళు కొత్తగా తెచ్చింది ఏం లేదని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇక శంకరంపేట మండలం మొన్న మాట్లాడుతుండే ఆయన అసెంబ్లీలో సంజయ్ రెడ్డి గారు, మాకు శంకరంపేట మండలం సంగారెడ్డి కలపండి, తడకల్ మండలం మాకు ఇవ్వండి అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ చూస్తే మరి ప్రజలకేమో మంచిగా మా కొరకు పోరాడుతున్నది తెలియాలని చెప్పి మాట్లాడు. శంకరంపేట మండలం సంగారెడ్డి కలిపే కొరకు కానీ ఆల్రెడీ అది ప్రతిపాదన సీఎం పేషీలో ఉంది. వాళ్ళు అనుకుంటే ఎప్పుడంటే అప్పుడు చేయొచ్చు, మోసం చేస్తున్నారని చెప్పేసి శంకరంపేట మండలం ప్రజలు గమనించాలి. తడకల్ మండలం కూడా ఆల్రెడీ జీవో ఇష్యూ అయింది కాబట్టి ఆబ్జెక్షన్స్ వాళ్ళ మనుషులే చేశారు కాబట్టి ఆబ్జెక్షన్స్ క్యాన్సిల్ చేసి తడకల్ మండలం కూడా ఇవ్వడానికి అవకాశం ఉంది. కేవలం మీరు మభ్యపెట్టే కొరకనే ప్రయత్నం చేస్తుంది. ఈరోజు కళ్యాణ లక్ష్మి పథకం ఉంది. మనం అప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నేను పెట్టిన సంతకాలు పెట్టిన కళ్యాణ లక్ష్మిలో ఉంటే ఈ కాంగ్రెస్ నాయకుడు మా నారాయణఖేడ్ ఎమ్మెల్యే ఏం చెప్తుండంటే ఇవన్నీ బీఆర్ఎస్ వాళ్ళు ఆపిండ్రు, నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఇస్తున్నా చెప్తున్నాడు. నీకు దమ్ము ధైర్యం ఉంటే సంతకాలు ఎవరు పెట్టినో తీసి చూపెట్టండి. ఆ కళ్యాణ లక్ష్మి చెక్లన్నీ కూడా నేనే శాంక్షన్ చేసినానే, మా కార్యకర్తల కృషితో శాంక్షన్ చేసినానే. మీకు నిజంగానే చిత్తశుద్ధి, నీతి, నిజాయితీ ఉంటే మీరు కొత్తగా చేసిన అయినా సరే వాటికి తులం బంగారం ఇస్తామన్నారు. ఆ తులం బంగారం ఇవ్వాలని చెప్పేసి నేను వారికి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇక వాళ్ళు ఇచ్చిన ప్రతి ఒక్క హామీ, కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన ప్రతి ఒక్క హామీ కూడా అన్నీ కూడా పచ్చి అబద్ధాలు. రైతు రుణమాఫీ తొమ్మిది డిసెంబర్ నాడు చేస్తామన్నారు, దాన్ని ఊసేలేదు. తర్వాత రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు, మేము అధికారంలోకి రాగానే దాన్ని ఊసలేదు, ఉన్నది బంద్ చేశారు, పాతది కూడా బంద్ చేశారు. నిరుద్యోగ భృతి యువతకు అందరికీ రెచ్చగొట్టారు. నిరుద్యోగ భృతి ఇస్తాం మీకు నాలుగు వేల రూపాయలు మా పార్టీ అధికారంలోకి రాగానే నిండు సభలను అసెంబ్లీలో చెప్పారు, మేము ఆ మాట చెప్పలేదని చెప్పేసి యువతకు వెన్నుపోట పొడిచిన పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. ఆసరా పెన్షన్లు, అమ్మలారా అక్కలారా మీరు ఆగండి, మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే నాలుగు వేల రూపాయలు ఇస్తాం తొమ్మిది తారీఖు నాడు. నాలుగు వేలు కాదు కదా, ఆ రెండు వేల రూపాయలు మేము ఇస్తుంటే నెల నెల పెన్షన్ ఇచ్చే రెండు వేల పెన్షన్ని కూడా ఒక నెల ఇప్పటికే కొట్టిండ్రు, మిగతా ఆయన కూడా ఈ నెల వచ్చేది వచ్చే నెల వస్తుంది. ఆ రకంగా అది కూడా తప్పు చేసింది. ఆరోగ్యశ్రీ పథకం కింద ఏదో ఎన్హాన్స్మెంట్ చేస్తామని అన్నారు, పది లక్షలకు చేస్తామని ఏమన్నారు. కానీ ఏ హాస్పిటల్లో పోయినా పది లక్షలు వస్తలేవు కనీసం ఆరోగ్యశ్రీలో జాయిన్ చేసుకుంటారు పెద్ద పెద్ద దవాఖానలో పోతే, అది నష్టమే చేశారు. అన్ని అబద్ధాలు చెప్పారు. ఈరోజు గ్యాస్ సిలిండర్లకు ఐదు వందల రూపాయలకి ఇస్తామన్నారు, కానీ మన వాళ్ళు చేసింది ఏంది, గ్యాస్ సిలిండర్ మొత్తం మీరు డబ్బులు కట్టండి మేము తర్వాత ఇస్తామన్నారు. మీరు ఇచ్చేటే ఆపేసి ఇంకా కొత్తగా ఇస్తామంటే ఎవరైనా నమ్మేటోళ్ళు ఉన్నారా? అది కూడా పచ్చి మోసమే. అది కూడా మనతోని కట్టించి మళ్ళీ మనకి ఇచ్చే పరిస్థితులు లేరని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇక కరెంటు విషయంలోకి వస్తే అందరికీ రెండు వందల యూనిట్లు ఫ్రీ అన్నారు. రెండు వందల దాటి ఒక యూనిట్ ఎక్కువ ఖర్చు అయినా సరే వాళ్ళకు ఫ్రీ కరెంట్ రాదు. అందులో చాలా మందికి ఆంక్షలు పెట్టి అందరికీ ఎగ్గొట్టేశారు. ఈ కౌలు రైతులకు అందరూ కూడా రైతు భరోసా ఇస్తామన్నారు. ఈరోజు ఆ సంగతే మర్చిపోయారు మొత్తం. రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి ఇస్తాం పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకన్నారు. దాని సంగతి ఇప్పటికీ మొదలు పెట్టలేదు. ఈ రకంగా ఇంకోటి చెప్పారు, మా బంజారా సోదరులకు, మా గిరిజన సోదరులకు చెప్పారు, మీకు కూడా గిరిజన బంధు ఇస్తాము, పన్నెండు లక్షల రూపాయలు ఇస్తామన్నారు. ఇప్పుడు ఆ మాట మాట్లాడతారు పాపం గిరిజనులందరూ మాకు పన్నెండు లక్షల రూపాయలు ఎక్కడ దొరుకుతాయి అని ఎగబడి ఎగబడి కాంగ్రెస్ కోరుకుంటారు. కానీ వాళ్ళకు ఒక్క రూపాయి రాలేదు. ఇక ప్లాట్ వాళ్ళకి అందరికి చెప్పారు, మీరు రెగ్యులరైజ్ చేసుకోకండి, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఉచితంగా ప్లాట్లు రెగ్యులరైజ్ చేస్తామని చెప్పారు. వాళ్ళు చేసింది ఏంటి, ఇప్పుడు ఇరవై వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం మీ వద్ద దోసుకోవాలని ప్రయత్నం చేస్తుంది, మీరు ఎవరు కట్టకండి చెప్పిండ్రు, కట్టద్దని చెప్పిండ్రు. ఈరోజు వాళ్ళే అందరికీ నోటీసులు పంపించి మీరు డబ్బులు కట్టమని చెప్తున్నారు. ఇట్లా అన్ని అబద్ధాలు మాట్లాడారు. మా గొల్ల కుటుంబ సోదరులు మాకు బీఆర్ఎస్ పార్టీ మనం ఇప్పటికే మస్తు ఇచ్చాం, డెబ్బై ఐదు ఎనభై శాతం గొర్రెల పంపిణీ అయిపోయింది. ఇక మిగిలిన ఇరవై శాతం కూడా ఇస్తుంటే మధ్యాహ్నం ఎలక్షన్ కూడా వచ్చింది. ఇక వాళ్ళకి రెచ్చగొట్టారు, మేము అధికారంలోకి రాగానే అందరికీ ఇస్తామని చెప్పేసి రెచ్చగొట్టారు. ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఒక్కరికి కూడా ఇవ్వలేదు. కనీసం మా డబ్బులు మాకు వాపస్ ఇవ్వమని చెప్పేసి మన గొల్ల కుటుంబ సోదరులు అడిగితే అవి కూడా వాపస్ ఇచ్చే పరిస్థితిలో ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ లేదని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఇవన్నీ ఎన్నో పచ్చి అబద్ధాలు మాట్లాడే అధికారంలోకి వచ్చారు. ఈరోజు ఎంపీ ఎలక్షన్లో కూడా మాకు ఓటేస్తే కేంద్రంలో మా ప్రభుత్వం వస్తే మీకు స్కీమ్ గ్రౌండ్ చేస్తామంటారు. అది కూడా మళ్ళీ ఇంకో మోసం. కాబట్టి ఆ మాటలు నమ్మకండి. దయచేసి నా వల్ల కానీ మీకు అందరికి ఎవరికైనా ఎక్కడన్నా ఎవరికైనా ఇబ్బంది కలిగింటే కూడా అవన్నీ మర్చిపోయి మనం సోదరులాగా కలిసి పనిచేసుకొని ఈ పార్లమెంట్ ఎన్నికల్లో అందరం కలిసికట్టుగా పనిచేసి సిద్ధుతో పనిచేసి అధికారం కోల్పోయిన తర్వాత మనం ఏం నష్టపోతున్నామో మనకు అందరికీ అర్థమైంది, మనం నమ్ముకున్న ప్రజలు ఏం నష్టపోతున్నారో మన అందరికీ అర్థమైంది. కాబట్టి మళ్ళీ అట్లాంటి పొరపాటు మరొకసారి చేయకుండా వాళ్ళు పెట్టే అబద్ధం మాటలు అబద్ధ ప్రలోభాలు నమ్మకుండా మనం అందరం కలిసికట్టుగా పనిచేసి మన ఎంపీ గారిని మనం గెలిపించుకోవాలని చెప్పేసి మన పార్టీ ఎవరిని ఎంపీ టికెట్ ఇస్తే వారిని గెలిపించుకోవాలి. దీని వెనకాల ఇంకోటి మనకు కూడా ఉంది, మనం మనది కూడా బాధ ఉంది. మీరందరూ మొన్నటి వరకు బీబీ పాటిల్ గారికి ఎంపీ ఇస్తామంటే ఏ పది సంవత్సరాలు చేసినాం ఆయన, ఆయనకు మేమైతే ఏం సార్, నువ్వు ఏం చెప్పినా సరే మేము వేయమన్నా. ఇప్పుడు ఆ బీబీ పాటిల్ అయితే మనకు ఉండలేడు, పోయిండు. కానీ బీజేపీ పార్టీకి వచ్చి బీ బీబీ పాటిల్ ఇక్కడ నిలబడుతుండు. కాబట్టి మన కోపం ఏముందో కసేముందో మరి ఆ బీబీ పాటిల్ మీద చూపెట్టాలంటే బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుకు మనం బాజాబ్తా ఓట్లు గుద్ది బీబీ పాటిల్ పదేళ్ళలో మనకేం నష్టం చేసిండు అనేది తెలిసే విధంగా వాళ్ళకి తెలిసే విధంగా మనం అందరం కూడా చేయాలని ఈ ఎలక్షన్లో కనుక మనం మెజార్టీ సాధిస్తే మీరు గతంలో రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో యాభై ఎనిమిది వేల మెజార్టీ ఇస్తే కాంగ్రెస్ వాళ్ళు సర్పంచులు నిలబడడానికి భయపడ్డారు, ఎంపీటీసీ నిలబడడానికి భయపడ్డారు. యాభై ఆరు గ్రామ పంచాయతీలు మనకు యునానిమస్ అయినాయి. కొన్ని గ్రామ పంచాయతీలలో మన వాళ్ళే ఇద్దరు ఇద్దరు పోటీ చేసారు, ఐదారు కూడా పోటీ చేసారు. ఈ ఎలక్షన్లో కూడా మనం కష్టపడి మళ్ళీ మెజార్టీ కనుక తెస్తే రేపటికి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మనమందరం సర్పంచులు ఎంపీటీసీలు గెలుచుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా దయచేసి కష్టపడాలి, మనం చేసిన పనులు చెప్పాలి, కాంగ్రెస్ వాళ్ళు చేసిన అన్యాయాలు చెప్పాలి.
కారు గుర్తు ఓటేపించి మన ఎంపీ గారిని గెలిపించుకోవాలి. తర్వాత జరిగే ఎన్నికల్లో మీరు అందరూ ఆశావాళ్ళందరూ సర్పంచులు, ఎంపీసీలు కావాలి, ఎంపీపీలు కావాలి, జడ్పీటీసీ కావాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టీవీ ఘలప్ప ఛానల్.